రాష్ట్ర ప్రభుత్వం వీఆర్ఏలకు పే స్కేల్ అమలు చేయాలని, అర్హులైన వీఆర్ఏలకు విఆర్ఓ, అటెండర్ ప్రమోషన్ వెంటనే ఇవ్వాలని సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వర, గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు అల్లు సత్యనారాయణ, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు టి త్రినాథరావు, కె రమణమూర్తి డిమాండ్ చేశారు. వీఆర్ఏలకు పే స్కేల్ అమలు చేయాలని, నైట్ డ్యూటీలు రద్దు చేయాలని, VRA attender, watchman, record assistant, driver ప్రమోషన్లు ఇవ్వాలని, నామినీలకు వీఆర్ఏలుగా గుర్తించాలని కోరుతూ శుక్రవారం శ్రీకాకుళం ఆర్ఎంబి బంగ్లా నుండి కలెక్టరేట్ వరకు ప్రదర్శన నిర్వహించి అనంతరం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో వీఆర్ఏలకు తెలంగాణలో అమలవుతున్న విధంగా పే స్కేల్ జీతాలు చెల్లించాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న VRO, attender, watchman, record assistant, driver తదితర పోస్టులు అర్హులైన వీఆర్ఏలతో భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. నామినీలను వీఆర్ఏలుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వీఆర్ఏల సమస్యలు పరిష్కరిస్తుందని, వీఆర్ఏలందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని అన్నారు. ఈ ధర్నా అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి ఎస్వి లక్ష్మణమూర్తి గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం జిల్లా నాయకులు N Seethappudu, D Apparao, A B Krishna, V Ramulamma, Meenakshi, Padmavathi, P Appalaswamy, Lokanatham, Venkataramana, Rammurthy, CH Lakshmanarao, Mukunda, D Keshava, Ramana తదితరులు పాల్గొన్నారు.
చట్టవిరుద్ధమైన నైట్ డ్యూటీలు రద్దు చేయాలని చెప్పి, తెలంగాణ రాష్ట్రం వల్లే వీఆర్ఏలందరికీ కూడా పే స్కేల్ అమలు చేయాలని చెప్పి, అర్హులైన వీఆర్ఏలందరికీ కూడా ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలని చెప్పి తదితర డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద కూడా వీఆర్ఏలు భారీ ఎత్తున ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండగా మన వీఆర్ఏలు ధర్నా చేస్తున్న శిబిరానికి వచ్చి, మేము అధికారంలోకి వచ్చినట్టయితే తెలంగాణ రాష్ట్రంలాగే మీకు కూడా పే స్కేల్ అమలు చేస్తాం, ప్రమోషన్లు ఇస్తాం, ఈ రకంగా అనేక హామీలు ఇచ్చారు. కానీ 16 నెలలు సమయం పట్టింది. కానీ ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారికి వీఆర్ఏలు కనిపించలేదు. ఈరోజు గ్రామీణ స్థాయిలో ఏ చిన్న సమస్య వచ్చినా, ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా ముందు సమాచారం ప్రభుత్వానికి కన్నులాగా పనిచేస్తున్నట్టు వీఆర్ఏల్ని చిన్న చూపు చూడటం తగదు. ఈరోజు ఇంచుమించు తాతల తండ్రుల దగ్గర నుండి వీఆర్ఏలుగా పనిచేస్తున్నారు తప్ప ఇప్పటికి కూడా చనిపోయిన వాళ్ళు, అలాగే అనారోగ్యంతో ఉన్న వాళ్ళ స్థానంలో కొత్తగా నియమించినటువంటి నామినీ వీఆర్ఏలు కూడా వీఆర్ఏలుగా పరిగణించకుండా ఇంకా వెట్టి చాకిరీ చేస్తున్నారు. అంటే 70 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వీఆర్ఏలతో ఒట్టి చాకిరీ చేసడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వీఆర్ఏలు ఎక్కువ మంది దళితులు, పేదలుగా ఉన్న వాళ్ళ పట్ల మీ రకంగా వివక్ష చూపించడం కరెక్ట్ కాదు. అలాగే ఈరోజు అనేక రెవెన్యూ దాంట్లో 70% పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అటెండర్ కానీ, వాచ్మెన్ కానీ, డ్రైవర్ కానీ ఇతర పోస్టుల్లో ఎవరైతే వీఆర్ఏల అర్హతలు ఉన్నారో వాళ్ళందరికీ ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా దాని మీద కూడా పట్టించుకోవట్లేదు. మరొక వైపు ఇప్పుడు ఇసుక ర్యాంపుల దగ్గర ఇతర వాటి చోట నైట్ డ్యూటీలు వేశారు. వీళ్ళకి వస్తున్న వేతనానికి నైట్ డ్యూటీలు ఉంది చట్ట విరుద్ధం. అటువంటి పద్ధతులు మానుకోవాలని చెప్పి ప్రభుత్వానికి అనేక రూపాల్లో విన్నవించినా పట్టించుకోవట్లేదు. అందుకు డిసెంబర్ 15వ తేదీ నుండి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో వీఆర్ఏల సమస్యల మీద స్పష్టంగా వేతనాల పెంపుదలతో పాటు ఇతర సమస్యల పరిష్కారానికి కానీ ప్రభుత్వం చిత్తశుద్ధితో పరిష్కారం చేయకినట్టయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏలందరూ కూడా చలో విజయవాడ కార్యక్రమం చేపడతారు. గత ప్రభుత్వం వలె మీరు కూడా ఇదే పద్ధతుల్లో ఉద్యోగులు, కార్మికుల పట్ల వివక్ష పాటిస్తూ సమస్యలు పట్టించుకోకపోతే మీరు కూడా గత ప్రభుత్వానికి పట్టినకైతే మీకు పడుతుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.